అనేది ఏ స్థాయిలోకి పోయింది అని అంటే ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వము కూడా గతంలో ఎప్పుడు చూడని విధంగా వ్యతిరేకతను చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తా ఉన్నారు దీని నుంచి డైవర్ట్ చేసేందుకు ప్రజల సమస్యలు ఎవరైనా గొంతెత్తి విప్పితే ఆ గొంతును నలిపేందుకు ఏడాది కాలంగా మా పార్టీ నాయకులపై చంద్రబాబు నాయుడు గారు పెడతా ఉన్న తప్పుడు కేసులు నిజంగా చూస్తే ఆశ్చర్యం కలిగిస్తాయి టాపిక్లు డైవర్ట్ చేస్తా ఉన్నారు తప్పుడు కేసుల సాంప్రదాయాన్ని మరింతగా కొనసాగిస్తూ మొన్న కరెక్ట్ గా నా ప్రోగ్రాం కు ముందు రోజున టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం కూడా ఒక కారణం రెండో కారణం గొంతు నొక్కాలి ఎవరైనా కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడితే అన్న కారణం రెండవది చెబిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం సంవత్సరం నుంచి ఏ రోజన్నా కానీ భాస్కర్ పేరు లిక్కర్లో ఎక్కడన్నా కనిపించిందా వినిపించిందా ఎవడన్నా ఎప్పుడన్నా విన్నాడా భాస్కర్ ను ఇరికిచ్చేందుకోసం తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తా ఉన్నారు భాస్కర్ గన్మెన్ ను అంటే పోలీస్ కానిస్టేబుల్ ను పిలిచి భాస్కర్ కు వ్యతిరేకంగా లిక్కర్ స్కామ్ ఏదో ఉంది అని ఆ లిక్కర్ స్కామ్ లో తాను ఏదో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని ఆ లిక్కర్ స్కామ్ లో తాను డబ్బులు ఏదో ఉన్నాయని కానిస్టేబుల్ తో స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ గన్మెన్ అంటే ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్ నేను ఈ అన్నందుకు తనను కొట్టి చిత్రహింసలకు లోను చేస్తే ఆ దెబ్బలు తిన్న కానిస్టేబుల్ సిట్టింగ్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న సిట్టింగ్ కానిస్టేబుల్ దెబ్బతిన్న కానిస్టేబుల్ ఏకంగా వీడియో తీసి తనకు తగిలిన దెబ్బలన్నీ చూపిస్తూ ఆ దెబ్బలను డిస్ప్లే చేస్తూ జరిగిన సంఘటన తాను చెబుతూ డీజీపీకి లేఖ రాసి గవర్నర్కు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు లేఖలు పంపించినాడు కోర్టులో కేసు వేసినాడు నిన్న కేసు హీరింగ్కి కూడా వచ్చింది నేను ఫోన్లో మాట్లాడినట్టు ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడినట్టు అంటే నీ నీ డ్రైవర్తో కానీ నీ నీ ఇంట్లో ఉన్న ఎవరితో ఉన్నా కానీ నువ్వు ఎక్కువ సార్లు మాట్లాడితే చాలు ఆ చాలు ఆ మనిషిని పిలుచుకొని రావడం ఆ మనిషితో ప్రలోభాలు పెట్టడం ఆ మనిషిని లేదా భయపెట్టడం ఆ మనిషితో తప్పుడు స్టేట్మెంట్లు నీ ఇష్టం వచ్చినట్టుగా ఇప్పించడం ఆ ఇప్పించిన స్టేట్మెంట్ ఆధారంగా ఈయనను అరెస్ట్ చేయడం ఆల్ వాట్ యూ రిక్వైర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీ నీ గవర్నమెంట్ ఎవడో ఒకటి పట్టుకుంటే చాలు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు దగ్గర లోపల దగ్గర పనిచేస్తాను గవర్నమెంట్ ఒకటి దొరికితే చాలా అడెట్ట గవర్నమెంట్ లో ఎవడు ఉంటే గవర్నమెంట్ అనుకూలంగా చెప్తారు అంతేగా ఆ మనిషి ఈ మనిషి ఆ మనిషి దగ్గర పని ఈ మనిషి ఆ మనిషి మీద వ్యతిరేకంగా చెప్పేస్తాడు ఆ మనిషి ఆ మనిషి ఆటోమేటిక్లీ ఆ మనిషి మీద నేను ఇష్టం వచ్చిన ఆరోపణ చేసేయచ్చు మనిషిని ఎత్తుకొని వచ్చి జైల్లో పెట్టేసేయచ్చు హింది నిజంగా భాస్కర్కి జరిగిన పరిస్థితిని కానీ లేకపోతే ఈ లిక్కర్ కేసులు జరుగుతూ ఉన్న దర్యాప్తు ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా చూస్తే నిజంగా సామాన్యుడు ఎవడు బతకలేడు ఎవిడెన్సెస్ అనేటివి నువ్వు క్రియేట్ చేస్తూ ఉన్నావు మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నావు ఈ మాదిరిగా తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది బలుకుతే పొద్దున వ్యవస్థ బతుకుతుందా నక్సలిజం అనేది ఇట్లాంటి దానిలో నుంచి పుడుతుంది సామాన్యుడి మీద ఇట్లాంటి ఎవడన్నా ప్రదర్శిస్తేనే నక్సలిజం అనేది అనేది పెరుగుతుంది పుడుతుంది నిజంగా రాష్ట్రాన్ని బీహార్ చేయడంలో ఎంతకన్నా గొప్ప లీడరు గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు కన్నా గొప్ప నాయకుడు ఎవరు ఉండడు సొంత కాన్స్టిటెన్సీలో గెలవలేని వ్యక్తి ఇక్కడ పదిహేడు వేలతో ఓడిపోతే చంద్రగిరిలో ప్రజలు తంతే చంద్రబాబు నాయుడిని పదిహేడు వేలతో ఓడిచ్చి ఓడిస్తే కుప్పం పోయినాడు